వరద పరిస్థితిపై మా ప్రతినిధి ఫణికుమార్ అందిస్తున్న లేటెస్ట్ అప్డేట్స్ ఇప్పుడు చూద్దాం.
తుఫాన్ ఖమ్మం జిల్లాను అతలాకుతలం చేసింది. సరిగ్గా నిన్న మధ్యాహ్నం 12 గంటలకు 8 అడుగులు ఉన్నటువంటి మున్నేరు అర్ధరాత్రి నుంచి క్రమేపీ పెరుగుతూ వస్తుంది. ఇప్పుడు ప్రస్తుతానికి మున్నేరు పరివాహక ప్రాంతం అంతా కూడా 26 అడుగులకి ఆ మున్నేరు చేరుకోవడంతో ఇక్కడ అన్ని కూడా ఆ లోతట్టు ప్రాంతాలు అన్ని కూడా జలమయమయ్యాయి. ముఖ్యంగా చూస్తున్నట్లయితే ఖమ్మంలోని ఇటు బొక్కలగడ్డ ప్రాంతం అంతా కూడా జలమయమైంది. దీంతో అధికారులు అర్ధరాత్రి నుంచే ఇక్కడ ఉన్నటువంటి స్థానికులందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించడం మొదలుపెట్టారు. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ప్రాంతం అంతా కూడా ఇప్పుడు మనం చూస్తున్నటువంటి ఈ బొక్కలగడ్డ ప్రాంతం అంతా కూడా జలమయమైంది. ఇక్కడ ఉన్నటువంటి ఇళ్ళు అన్ని కూడా చాలా చాలా వరకు ముంపుకు గురవడంతో అధికారులందరినీ కూడా ఆ సురక్షిత ప్రాంతాలకు తరలించడం జరిగింది. మున్నేరు పరివాహక ప్రాంతాల్లో ప్రవహిస్తున్నటువంటి వరదలు అధిక వర్షాలకు ఎక్కువగా అవడంతో ఇక్కడంతా కూడా మొత్తం ఆ వరద విస్తరించింది. ఇప్పుడు మనతో ఇక్కడ మాట్లాడేందుకు స్థానికులు కూడా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. చెప్పండి, ఎప్పటి నుంచి ఇక్కడ వరద వచ్చింది, అలాగే ఇక్కడ అధికారులు ఎటువంటి సహాయక చర్యలు చేపట్టారటువంటి తదితర విషయాలు వివరించండి.
నిన్న రాత్రి నుంచి వస్తుంది సార్ వరద. అధికారులు వచ్చి ఇల్లు ఖాళీ చేయండి అమ్మా, ఇల్లు ఖాళీ చేయండి అమ్మా, మీకు నేవల్ స్కూల్లో పునరావాసం కేంద్రం ఏర్పాటు చేసిన వెళ్ళండి అమ్మా అంటే చదువుకొని అన్ని వెళ్ళిపోయాను సార్. చదువుకొని ఆటోలో బయలుదేరుతున్నాను సార్. ఇప్పుడు అటువైపు ఇప్పుడు అధికారి కూడా వచ్చారు సార్, చెప్పారు. పోలీసులు, రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చి చెప్పారు. చదువుకొని వెళ్ళిపోతున్నాం సార్. ట్రాలీలో చదువుకొని వెళ్ళిపోతున్నాం.